జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో పచ్చని పొలాలల్లా చిచ్చు పెడుతురని చెప్పేసి నిన్న రైతులందరూ గుత్పలు పట్టుకొని తిరగబడ్డారు కదా. గదేనుల్లా ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతురని చెప్పేసి పది పన్నెండు ఊర్ల నుంచి రైతన్నలందరూ గుంపులు గుంపులు వచ్చి రచ్చరచ్చ చేసిర్రు కదా. ఇక గాల పరిస్థితి ఎట్లున్నదో ఇప్పుడు చూడుర్రి. ఆగో చూడుర్రి అన్నా జర్ర సూపి, అగో తొడలు చూడుర్రి ఎంతెంత ఎర్రగైనాయి. ఘోరంగా కొట్టిర్రు పోలీసులు. అరే రే రే ఇదేమన్యాయం రా నాయనా, మా పొలాల్లో మీకేంది అక్కని అడిగినందుకు గిట్లనా? గిట్ల కొట్టనికి అధికారులకు మస్తు హక్కున్నది కానీ మరి మా పొలంలో గిన కంపెనీ ఎందుకు పెడుతున్నాడు? కంప్లైంట్ తీసుకోమంటే తీసుకోరు గీ సర్కారోళ్ళు. కాళ్ళ మీద, ఏళ్ళ మీద, చేతుల మీద ఎట్లా కొట్టిర్రో. అర్రే చిన్న పోరగాని లెక్కున్నాడు, ఇంటర్ చదివేటం ఆయన లెక్క, గా పోరగాని కూడా కొట్టిర్రా? అగా గింత అన్యాయమా? ఆనా చూపి విలేకరుల కంట చూపి అది. ఇంత అమాయకులు లెక్కున్నారు అన్నోళ్ళు చూడనీకి రైతులను.
పోలీసుల రౌడీజం చూడండి అబ్బా, పోలీసుల రౌడీజం, రైతుల్ని కొట్టిన పోలీసులు. అటు చూడ, పెద్ద మనిషి చూడండి, ఆడ తీయండి అబ్బా విలేకరులు. రౌడీజం, పోలీసుల రౌడీజం చూడండి ఒకసారి, అదే చూడండి.
అసలు పోలీసులు రైతులను ఎట్లా కొడతారు? గాళ్ళ ముఖం చూస్తే అసలు కొట్టబుద్ధి అవుతుందా? పాపం గీసారి అడుగుతున్నాడు చూడు, అన్నం కూడా పెట్టలేదంట తిననీకే. అన్నము నీళ్ళు అనేటివి ఏ మనిషికైనా అవసరం, మరి వాళ్ళు తిన్నప్పుడు వీళ్ళకు కూడా పెట్టాలి కదా. మరి గింత అన్యాయమా?
వాళ్ళు ఏం తప్పు చేసినారు? వాళ్ళు ఎందుకు ఎందుకు చేసినారు?
వాళ్ళు వాళ్ళని లోపల వేసి దాని అవసరమా సార్?
వాళ్ళు ఎవరు చంపి చంపినారా? ఎవరు చంపినారా?
వాళ్ళ రైతులు, వాళ్ళు రైతులను తెచ్చి లోపల పెట్టడం
ఎవరు చంపినారా? ఎందుకు రైతుల వాళ్ళు వాళ్ళు గాలకు లోబడతా ఇలా లోబడతా లోబడ గాలకు తిండి లేక తిన్న తిన్నారా?
ఊపిరి ఆడదు కదా, ఊపిరి ఆడదు.
చూసా వాళ్ళు మంచిగా తిండి మనం ఇంత ముడిపడుతుందిరా మనం నువ్వు ఇంత ఏదో మూడు పుల్లు ఇంతవే పెద్ద అన్నం ఉంటాయా? అన్నం నీళ్ళు వస్తాయా?
అన్న
ఏందా మీరు ఆఫీసర్లు? అది ఇది ప్రభుత్వమా ప్రభుత్వమా దొంగ రాజ్యం ఇది?
ఈడ వచ్చినామన్నా మానవపాడు పోలీస్ స్టేషన్ తెచ్చినారు ముప్పై మందిని.
ఏందా ఇంతకి?
అయితే గీ ఫ్యాక్టరీ పెట్టేది ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ శిష్యులంట. అయితే గాళ్లకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నేతల అండదండలు ఉండడంతో ఏం చేసిర్రంటే రైతుల పొలాలలో పోయి గా ఫ్యాక్టరీకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసిర్రు. ఇక గా విషయం చెవులల్లో పడంగానే చుట్టుపక్కలున్న రైతన్నలందరూ వచ్చి గాడేసిన పాకను వీకి ఉన్న బండ్లని ఎల్లెంకలేసి ఉన్న కాడికి ఏడికాడికి తలగబెట్టిర్రు. ఇక పోలీసులైతే పొద్దుమింకల గ్రామాల మీద ఇరుసుకబడి దొరికినోళ్ళని దొరికినట్టు అరెస్టు చేసిర్రు. ఎందుకంటే నిన్న లొల్లి చేస్తుంటే పోలీసులు అడ్డుకోనికే ప్రయత్నం చేసిర్రు, కానీ గాళ్ళని లెక్క చేయకుండా పక్కకు నెట్టి ఉన్నాయి అన్ని తగలబెట్టిర్రు మన రైతన్నలు. ఇక గది ఇనంగా మనసులో పెట్టుకున్నారేమో గాని పాపం ఘోరంగా కొట్టిర్రు రైతన్నలని.
అయితే ఫ్యాక్టరీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయిన సంవత్సరం వచ్చి అయ్యా మేము జర వ్యవసాయం చేసుకోవాలి, మాకు భూములు కావాలని చెప్పేసి తక్కువ ధరకు భూములు రాపించుకున్నారంట. ఇక ఇప్పుడు చూస్తే పెద్ద ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతున్నారు. ఇప్పుడు ఈడంగా గా ఇథనాల్ ఫ్యాక్టరీ వచ్చిందనుకోర్రి, చుట్టుముట్టు పల్లెలున్న పిల్ల జల్ల చెట్టు చేమ మొత్తం గా కెమికల్ బారిన పడైతే ఘోరంగా నష్టపోతారు. అందుకే ఇట్లా తిరగబడుతున్నాం. పెట్టేదేమో అవతల రాష్ట్రం వాళ్ళు, సపోర్ట్ చేసేదేమో మన రాష్ట్రం వాళ్ళు. ఇక మాకు న్యాయం ఎట్లా జరగాలి, అందుకే తిరగబడ్డాం. తిరగబడ్డందుకేమో పోలీసులు మమ్మల్ని కొట్టిరి. ఇప్పుడు ఏం చేయమంటారు మీరే చెప్పురు అని చెప్పేసి ఘోరంగా బాధపడుతున్నారు రైతన్నలు. అరే మా భూములు రక్షించుకునే హక్కు కూడా మాకు లేదా? మీ సర్కారు వాళ్ళు ఎట్లా పట్టించుకోరు? ఇక మేమే పోరాడతామనేసరికి ఏమో మమ్మల్ని స్టేషన్ వేసి ఇరగమరగా కొట్టబట్టిర్రు అని చెప్పేసి రైతన్నలైతే మస్తు గుస్స చేస్తున్నారు.